ఒకటి పార్లమెంటుకు ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద మీరు నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెను బంధించిన చంద్రముఖి బెడద చంద్రముఖి సినిమా చూశారా ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడత ఇక శాశ్వతంగా మీకు ఉండదు చంద్ర గ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది పట్టుకొని పేద రక్తం తాగేందుకు లకల ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడప కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి అక్కచెల్లమ్మకు చెప్పండి ఆ ప్రతి అవ్వతాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి